నైటు మర్చిపోయినామండి పాలినేషన్ చేయడము. ఉండండి, అట్లనే వదిలేద్దాం ఏం కాదు. ఇప్పుడు ఏంటంటే మనం ఇప్పుడు బీరకాయ తెంపుతున్నాం. అన్న నేను అది తెస్తా, సీజర్ తెస్తా. ఏడుంది? ఇటు పైన లేదా సీజర్? సరే, బీరకాయ కట్ చేస్తున్నా. హాయ్ అండి, నేను చెప్పినా కదా ముందు బీర చెట్లు తీసి బీర తీగ తీసేసి మళ్ళీ వేసుకున్నాను, దానికి అయ్యిందనమాట. ఇప్పుడు మనం వండుకోవాలి కాబట్టి దీన్ని కట్ చేస్తున్నా నేను, చూడండి. అయితే ఇవి ఒకసారి చూపినాను, ఇది పాలినేషన్ చేయలేదు, నేను మర్చిపోయినా అండి. చూడండి, మరి అవుతుందో కాదో తెలియదు. పాలినేషన్ చేయడం మర్చిపోయినందుకు అట్లా అయిపోతాయి అవి. మనము కొంచెం చూసుకొని పైకి వచ్చి పాలినేషన్ చేస్తే ఇక్కడ కూడా ఇంకొకటి, ఇది కూడా ఇట్లా ఇట్లా అవుతున్నాయి మంచిగా. అంటే మనం జస్ట్ మర్చిపోతే ఇట్లా వేస్ట్ అయిపోతాయి, లేకపోతే ఒక బీరకాయ రెండు బీరకాయలు అవుతుండే మంచి పెద్ద బీరకాయలు. చూస్తున్నారా? ఇది కట్ చేసుకుందాం మనము. హార్వెస్ట్ చేస్తున్నా, చూస్తున్నారా? ఫ్రెష్ బీరకాయ, బీరకాయ పప్పు చేస్తే ఇప్పుడు నేను ఒక టమాటా వేసి. కాకపోతే బూడిద గుమ్మడికాయ ఫ్లవర్స్ మస్తు అవుతున్నాయండి. కాకపోతే అది ఎట్లా అవుతుంది అనేది నాకు అర్థం అవ్వట్లేదు అసలు. చాలా అవుతున్నాయి, కాకపోతే అది ఫ్రూటింగ్ ఎట్లా వస్తుంది అనేది నాకు ఫస్ట్ టైం కదా తెలుస్తలేదు. ఫ్లవర్స్ అయితే ఇక ఇక్కడ నుంచి అయినాయి, ఇక్కడ నుంచి చూడండి, ఇక్కడ నుంచి అయితేనే ఉన్నాయి. ఇది కూడా ఎండిపోయింది. మరి మేల్ ఫ్లవర్స్ ఇవి ఏందనేది నాకు తెలుస్తలేదు అనమాట. ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి, ఓకేనా? టమాటాలు కూడా తెంపుకుందాం ఒక 2-3, ఎందుకంటే మనకు టమాటా పప్పు కాబట్టి. ఇవి కొంచెం నాకైతే ఇవి సరిపోతాయి. అక్కడ మంచు చూపి బిడ్డ. పొద్దున్నే అండి, ఇది 7 అవుతుంది టైము, కనిపించదు మరి మంచు. ఇటు సైడ్ ఉంది అంటే ఇది చూడండి. ఈ మధ్య టైం ఉంటుంది అండి పైన నాకు కొంచెం క్లీన్ చేయడానికి, అందుకని వదిలేసిన అట్లనే.
అట్లనే మనము ఒక 2-3 చామంతి పూలు కూడా తెంపుకుందాం. ఎంత ఫ్రెష్, ఎంత బాగున్నాయి చూడండి అసలు. అంటే కొద్దిసేపు అయినాక తెంపుకోపోతాను నేను, మీకు చూపించడానికి తెంపుతున్నాను. కెమికల్స్ లేకుండా మన కూరగాయలు, మన పువ్వులు, ఆ సంతోషమే వేరు మనకు. ఇది చూడండి ఎన్ని టమాటాలు రెడీగా ఉన్నాయి ఇప్పుడు మనకు కావడానికి. టమాటాలు అయితే నేను 40 రూపీస్ కేజీ అని విన్నా, కానీ నా దగ్గర ఉన్నాయండి టమాటాలు. ఇవి అయిపోయేసరికి మళ్ళీ వస్తూనే ఉంటాయి కంటిన్యూస్గా. ఇది తీసేసి వెళ్ళిపోదాం ఇవి మొత్తం.
అయితే ఇప్పటిదాకా మనము ఓన్లీ ఇవి ఫ్లవర్స్ ఏంటివో అర్థం కాలేదన్నది కదా మా మమ్మీ. అయితే అక్కడ మేల్ ఫ్లవర్స్ ఉన్నాయి, మేము చూసుకోలేము. ఇక్కడ ఫీమేల్ ఉన్నాయి. సో ఇది ఓపెన్ అయినప్పుడు మేము దాన్ని పాలినేషన్ చేస్తాం. Thank you for watching. Please subscribe our channel.